Nooruddin Furnitures and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. హైదరాబాద్లోని నాగోల్ సమీపంలో కొత్తపేటలోని ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్లో 3 సీటర్ మరియు 2 seater sofa cumbed corner అనేది త్వరలోనే డెలివరీ అయిపోతా ఉన్నాం. అది ఒకసారి చూద్దాం మనం. ఇదిగోండి, ఇది 3 సీటర్ చూస్తా ఉన్నారు మీరు. 3 సీటర్ కార్నర్ మరియు 2 సీటర్ సోఫా కంబెడ్. ఈ 2 సీటర్ సోఫా కంబెడ్లో మనం కూర్చొని చూద్దాం. ఇందులో కంఫర్టబుల్గా 2 పర్సన్స్ కూర్చోవచ్చు. కాలు చాపుకుని కూర్చునే ఆప్షన్ కూడా ఉంది. అది నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. కాలు చాపుకొని ఎదురుగా టీవీ ఉంటే టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు. ఐపీఎల్ సీజన్ కాబట్టి గంటల పాటు క్రికెట్ చూడొచ్చు. మెడ నొప్పి రాకుండా ఈ హెడ్ రెస్ట్ కనుక ఓపెన్ చేసుకుంటే మోర్ కంఫర్టబుల్గా గంటల పాటు టీవీ చూసేందుకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ 2 సీటర్లో కంప్లీట్ ఆప్షన్ చూస్తూ ఉన్నారు మీరు. ఇది మళ్ళీ ఇలా వద్దంటే ఇది నేను క్లోజ్ చేస్తున్నాను. ఇది క్లోజ్ చేశాను. ఈ 3 సీటర్లో కనుక చూస్తే 3 పర్సన్స్ కూర్చోవచ్చు. 3 పర్సన్స్ హెడ్ రెస్ట్లు కూడా ఉన్నాయి. ఓపెన్ చేసుకొని కంఫర్టబుల్గా మెడ నొప్పి రాకుండా ఎక్కువసేపు దీన్ని కంఫర్టబుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ 3 సీటర్ చూసారు, 2 సీటర్ సోఫా కంప్లీట్ చూసారు. కార్నర్ని చూస్తే మీరు కార్నర్లో ఏదైనా బేబీ డాల్స్ కానీ, ఫ్లవర్ వాట్స్ కానీ, ఏదైనా షో ఐటమ్స్ కానీ కార్నర్లో పెట్టుకునేందుకు కార్నర్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.